కానీ ఇవాళ ఆనాడు పోటీ చేసిన ఎమ్మెల్యేలు కూడా లేకుండే, అభ్యర్థులు కూడా లేకుండే, ఇవాళ ఆనాడు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళే ఇవాళ ఎమ్మెల్యేలు అయ్యి ఈ 7 నియోజకవర్గాలలో ఆనాడు ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా లేరు. కానీ ఇవాళ 7 నియోజకవర్గాలలో 7 ఎమ్మెల్యేలు ఉన్నారు. మామూలు ఎమ్మెల్యేలు కాదు, కార్యకర్తలంటే ప్రాణం ఇచ్చేటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రజల కోసం పరితపించే ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆని ముత్యాల లాంటి ఎమ్మెల్యేలు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి mahabubnagar లోక్సభ నియోజకవర్గంలో ఉన్నారు. ఈ విషయాల్లో అన్నీ చెప్తూ ఇవాళ ముఖ్యమంత్రి గారు మన లోక్సభ నియోజకవర్గానికి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఈ లోక్సభ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నారు. కాబట్టి మనం ఈ లోక్సభ నియోజకవర్గంలో అందరం కూడా కష్టపడి లోక్సభ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించడం ద్వారా మన నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి పరిపతిని ఢిల్లీలో పెంచాల్సినటువంటి బాధ్యత ఉంది. అలానే ఎంతమంది ఎంపీలు గెలుస్తారనే దాన్ని బట్టి కేంద్రంలో ఎవరు అధికారంలో ఉంటారని వస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా కావాలంటే మనం అత్యధిక లోక్సభ స్థానాలు ఇవ్వాలి. కాబట్టి మనం మన లోక్సభ స్థానాన్ని గెలిపించడం ద్వారా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వడంలో కీలక పాత్ర పోషించాలనే మాట తెలియజేస్తూ రాముడి సాక్షిగా ఇవాళ చెప్తున్నా, 2018 లోక్సభ ఎన్నికల ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో ఇవాళ 2019 లోక్సభ ఎన్నికల సందర్భంగా ఇవాళ ఏ అభ్యర్థి అయితే రాముడికో నరేంద్ర మోడీకో దండం పెడుతుందో ఆ అభ్యర్థి, ఆ పెద్ద మనిషి నాకు 15 కోట్ల రూపాయలు ఇస్తే నేను కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేస్తా అని చెప్పిందా లేదా అని ఇవాళ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. నిజమైన రాముడి భక్తురాలు మీరా నేనా ఇవాళ తేల్చుకుందాం మహబూబ్ నగర్లో. రాముడంటే ధర్మానికి మారుపేరు, నిజానికి మారుపేరు, నీతి నిజాయితీకి మారుపేరు. నేను చెప్తున్నది నిజమని నేను అంటున్నా, పేరు కూడా చెప్తున్నా. డీకే అరుణ గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జానారెడ్డి గారు, షబ్బీర్ అలీ గారు, దామోదర రాజనరసింహ గారు, భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు, మన జిల్లాకు చెందినటువంటి సంపత్ కుమార్ గారు, చిన్నారెడ్డి గారు ఉన్న సమక్షంలో, మా అందరి సమక్షంలో నాకు 15 కోట్ల రూపాయలు ఇస్తే నేను ఎంపీగా పోటీ చేస్తాను మీరు చెప్పినారా లేదా mahabubnagar ప్రజల ముందు నిజం చెప్పాలని నేను ఆ డీకే అరుణ గారికి వాళ్ళ సవాల్ విసురుతున్నాను.
మీరు రాముడి భక్తురాలా, నేను రాముడి భక్తున్నో ఇవాళ mahabubnagar జిల్లా వాసులు తేల్చుకోవాలి. నేను చెప్పింది నిజమా కాదా మీరు చెప్పాలి. నేను చెప్పింది కనుక నిజమైతే, మీరు డబ్బుల కోసం రాజకీయాలు చేస్తున్నారని ఒప్పుకోవాలి. నేను చెప్పింది అబద్ధమని మీరు ఏ రామాలయంకి వచ్చి చెప్పినా mahabubnagar జిల్లాలో గద్వాల్లో కానీ, మహబూబ్ నగర్లో కానీ, మక్తల్లో కానీ, జడ్చర్లలో కానీ, షాద్ నగర్లో కానీ, కొడంగల్లో కానీ, దేవరకద్రలో కానీ, నారాయణపేటలో కానీ, వినోదన్న గద్వాల్ అంటున్నారు. mahabubnagar జిల్లాలో ఏ రామాలయంకి వచ్చి నేను చెప్పింది అసత్యము, వంశీ అబద్ధం మాట్లాడుతున్నాడు, నేను 15 కోట్ల రూపాయలు అడగలేదు అని గనక రామాలయానికి వచ్చి చెప్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని నేను ఇవాళ mahabubnagar ప్రజల సాక్షిగా ఇవాళ చెప్తున్నాను. నిజమైన రాముడు భక్తుడు ఎవరో mahabubnagar ప్రజలకి తెలియాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, అలానే ఎప్పుడు ఏ ఎన్నిక వచ్చినా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తామని, రానున్న లోక్సభ ఎన్నికలు కానీ, రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఏ ఎన్నికలైనా కాంగ్రెస్ కోసం పాటుపడతామని మీరందరూ ఈరోజు శపథం పొందినందుకు మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరొకసారి మీ అందరూ కూడా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు లాంటి మంచి వ్యక్తిని అభివృద్ధి పరచుకోవాలనే ఆలోచన ఉన్నటువంటి వ్యక్తిని శాసనసభ్యునిగా ఎన్నుకోవడంలో కీలక పాత్ర పోషించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.